అవని శ్రీకర్ యాగం పూర్తి చేసుకుని చాలా సంతోషంగా ఇంటికి వస్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ తన లగేజ్ సర్దుకొని ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. ఒక గుడి దగ్గరకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నా తప్పు లేకపోయినా నా పైన నింద పడింది, అందుకు అందరూ నన్ను నానా మాటలు అన్నారు. రాధాకృష్ణ గారికి ఎటువంటి ప్రాణాపాయం జరగకుండా నువ్వే కాపాడు తల్లి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు అవని శ్రీకర్ యాగం పూర్తి చేసుకొని కారులో ఇంటికి వస్తూ ఉంటారు. అవని మేడం వలకు నా గురించి తెలిసిందంటే నా కోసం వెతుకుతారు, అందుకే ఎవరికీ కనిపించకుండా దూరంగా వెళ్ళిపోతాను అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకొని అక్షయ గుడి నుంచి ఒంటరిగా నడుచుకుంటూ తన బ్యాగ్తో వెళ్తూ ఉంటుంది. మరోవైపు అవని శ్రీకర్ కారులో వస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని శ్రీకర్కి అక్షయ్ ఎదురు పడబోతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.